Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
చుట్టూ అడవులు, ప్రకృతి సిద్ధమైన కొండ గుహల్లో కొలువై ఉన్న ఆదివాసుల ఆరాధ్య దైవం jangubai. శక్తికి ప్రతిరూపంగా కొలుస్తారు ఇక్కడి గిరిజనులు. ఈ ప్రాంతం ఆదివాసుల శక్తిపీఠంగా, పుణ్యక్షేత్రంగా విలసిల్లుతుంది. ఆదివాసుల్లో గోండ్, ప్రధాన్, తోటి, కొలాం గిరిజనులు ఈ పుష్యమాసాన్ని పవిత్ర మాసంగా భావిస్తారు. jangubai క్షేత్రంలో ఆట్ రోహ్నూర్ అనగా ఆరు సగాల వారిలో ఎనిమిది ఇంటి పేర్లున్న తుమ్రం, కొడప, రాయి సిడం, వెట్టి, మరప, హేరే కుమ్ర, సలాం, మండాడి వారు ప్రధాన పూజారులుగా ఉంటూ పూజలు నిర్వహిస్తారు. పలువురి భక్తుల అభిప్రాయాలు.
నన్న సూడ మరప నాందు నిత్ పేందగ నమ్మట్ కటోళలీర్ ఆట్ రోహ్నూర్. ఆట్ రోహ్నూర్ నమ్మటిగే కటోళలీర్. ఇగే బతల్ ఇత్తెకే నెలెన్ తోసిన సియుం రోజుకునగ నమ్మట్ డివే లావి కీంతోం. డివే లావి కీసి నమ్మటిగే మందంతోం ఆట్ రోహ్నూర్. బారి వాతోన బరెంకున్ టొప్ల తహవాల్, సొత్తోన టొప్ల తహసి సార్ కేయివాల్. మహిళ మేడ్ నమ్మటిగే పూజ కీసేర్ మందంతోం. ते నాలుగు సగనూర్ ఇది జాగతగ వాంతేర్. నాలుగు సగనూర్ నమ్మట్ బెరెంకున్ పూజ కేయివాల్. పూజ కీసి బెరెంకున్ సొడివన బెరెంకున్ టొప్ల తహసి సీవాల్, వాతోర్ వోన బెరెంకున్ టొప్ల నమ్మట్ రెహవాల్. అదెన్ లాసి నమ్మటిగే కటోళలి రాసి మనంతోం ఆట్ రోహ్నూర్. ఇకే ఆట్ రోహ్నూర్ మళ ధళ తుమ్రామ్, ఓన్ పజే కొడపాల్, కొడపన్ పజే రాయశీళం, రాయశీళం ఓన్ పజే సల్లాం, సల్లాం ఓన్ పజే వెట్టి, వెట్టిన్ పజే మరపాల్, మరపన్ పజే హెరకుమ్రల్, హెరకుమ్రన్ పజే మండలి. ఆట్ రోహ్నూర్ కటోళలిగే నమ్మట్ మందంతోం బాయిన జాగతగ. నమ్మట్ మమ్మట సార్పి సగ ఉంది మంత, పాండవి సగ ఉంది మంత, సార్పి సగతూర్ నమ్మటిగే బాయినూర్ కటోళలి.
ఇక్కడ ప్రస్తుతానికి ప్రధానంగా ఎనిమిది గోత్రాల తుమ్రం నుంచి మండడి వరకు ఎనిమిది ఇళ్ల వాళ్ళం ప్రధానంగా ఇక్కడ వచ్చేటువంటి భక్తుల కొరకు, సౌలభ్యం కొరకు మేము ఒక కమిటీగా ఏర్పడి ఒక చైర్మన్గా తుమ్రం నుండి మండడి వరకు రొటేషన్ పద్ధతిలో ప్రతి ఇంటి వారికి కూడా 2 సంవత్సరాల పీరియడ్ను కేటాయిస్తూ ఆరు రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా సౌకర్యాలు కల్పించడానికి ప్రభుత్వ సహాయాన్ని కూడా తీసుకొని ఇక్కడ ఏర్పాట్లు వాళ్ళకి ఇబ్బంది కాకుండా చూసుకునేటువంటి బాధ్యత ప్రధానంగా ఈ ఎనిమిది గోత్రాల వారకు తీసుకుంటారు. ఇక్కడ ఆ దిశగానే కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఒకప్పుడు చరిత్ర మన పెద్దలు చెప్పినటువంటి దాని ప్రకారము దేవతల కాలం నాటి సందర్భంలో మన దేవుళ్ళని, 33 కోట్ల దేవతల్ని ఆ ప్రదేశంలో బందీ కాబడ్డారు. బందీ అయిన తర్వాత ఈ ఆదివాసుల పట్ల ఈ శంకర పార్వతి, పార్వతి నామం కాకుండా మా ఆదివాసుల అగిందూరు రాయతర్ని jangubai గా మేము ఈ సందర్భంలో పిలువడుతున్నటువంటి తరుణంలో నాడు ఈ యొక్క బంధింపబడ్డటువంటి దేవుళ్ళని విడుదల చేయడానికి మా దాంట్లో కూడా ఒక పాండికూపర్ లింగు ధర్మ గురుని ముందర పెట్టి ఆచూకీ తెలుసుకున్న తర్వాత విడుదల చేపించిన తర్వాతనే ఈ యొక్క 12 గోత్రాల వాళ్ళు విభజన జరిగిన తర్వాత శాస్త్రీయబద్ధంగానే వీళ్ళందరికీ కూడా రేపటి నాడు వీళ్ళ సంబంధాలు కావచ్చు, దేవుళ్ళు కావచ్చు, ఉత్సవాలు కావచ్చు, పేరంటలు కావచ్చు, ఈ ప్రాంతంలో వారి వారికి ఉండేటువంటి దేవతలలో కూడా వీళ్లకు సంబంధాలు ఎప్పుడు కొనసాగే విధంగా ఉండాలనేటువంటి తరుణంలో ఇవన్నీ విభజన జరిగిన తర్వాత జంగుమాత కొంత విశ్రాంతి కొరకై ఈ యొక్క ప్రదేశంలో ఇక్కడ కొలువైన తర్వాత ఈ ప్రత్యేకంగా పుజారులుగా ఇక్కడ నాకంటూ సేవకులు కావాలనే ఉద్దేశంతో ఈ 1 నుంచి 12 దాంట్లో కూడా పాండవేన్ సగ అనేటువంటి వాళ్ళు ఆరు తెగల వాళ్ళు ఉన్నప్పటికీ మేము ఎనిమిది గోత్రాల వాళ్ళము సార్పెన్ సగ అనేటువంటిది ఈ మాత అనుగ్రహం వల్లనే మేము ప్రత్యేకంగా వీరి యొక్క జన్మం అనేటువంటిది నేడు ఈ భూమి మీద వెలిసిన తర్వాతనే ఇక్కడ ప్రధాన పూజారులుగా కొనసాగుతున్నాం. ఈ యొక్క ప్రదేశాన్ని మాత కేవలం ఒక విశ్రాంతి ధ్యాన మందిరంగానే ఇక్కడ ఈ నిలయాన్ని ఏర్పాటు చేసుకొని పూజారులుగా ఎనిమిది గోత్రాల వాళ్లకు అవకాశం దక్కడం అనేటువంటిది ఎనిమిది గోత్రాల వాళ్ళు కూడా చాలా పెద్ద గొప్పగా ఇది ఒక భాగ్యం మాకు కలిగింది అనేటువంటిది భావిస్తాం.
टोपली कसाते वातोम, पेन कीतोम, डारी चिवाल कोर पीला सीतोम, डारी भेली कीतोम, पोहेंग मुरेंग सीतोम, कोर मेस सीतोम, सियुंग पानगेंग वाड़तोम, अनि अगटल बाइनगा वातोम, पुरन वाड़तोम, घरका डारी नहातोम, डारी भेली कीतोम, बाईना पूजा नमोट पूरा कीसेर। ते डारी रोबंतोम, पुरान पोड़ियांग किंतोम, घारकांग किंतोम, दादालीर पूजा किनेके नमोट पाटांग वारंतोम। निवत तैयार किंतोम, बताई अदु नमोट पूजा पातीता सींतोम। बाईना पूजा आता ऊपर नमोट जेव किंतोम, सोनवाल वाईवाल किंतोम, महलताल टोपली तरंतोम, अनि मंग नमोट सारांतोम। बाईनगा वांतोम नमोट हर साल दुन वांतोम, माकु मनंदा वाटे मांता, माकुन केसले बाई सुख शांति सींता, माक येस बरकत सींता, इंजर नमोट बाईन येवनाल वांतोम, लई लंगनाल, टेंगड़्यांग तोड़ी किसेर वांतोम। पहिला ते पैदले वांतोम, इंगे गाड़िंग घोड़ाने वांतोम।
నా పొరోల్ శంకర్ వెట్టి, నావ నార్ జీవతి, జిల్లా చంద్రపూర్. నన్న మహారాష్ట్రతోన్ ఆందున. నన్న ఇగే కటోళల్ ఇంజే మనంతోన్. పైలా పాంజి దసరా, दूसरा పాంజి పూస్, तीसरा పాంజి భావై. ఇగే మమటు ఆట్ రోహ్ను కటోళల్ ఇంజే మనంతోం. ఇగే వాయ్వలిక్ వెల్లే మేళం మంతా. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒడిశా, ఈను జాస్తి జాస్తి లోకుర్ ఇన్కే వాసేర్ మంతేర్. పైలా మాహిత్ మతిలే వాయివేకే, బతి ఇన్కే खूब రాష్ట్రంనూర్ వాసేర్ మంతేర్. మాకున్ ఇగే అడచన్ గిర్ खूबे మంతా. బతి లోకుర్ అదు పైలాత విచార్ కీసి ఇగే తాక్సేర్ మంతేర్. ఇదు ఫక్త పేన్క్నా యాత్ర, వెల్లే లంగ్నా పేన్క్ వాంతా. నాలుగు సగనా పేన్కు ఇగే రయాంతా. వెల్లే కష్టం మత్త బతి ఇన్కే జరసి ఆత, ఉండే खूबे పాలే, మాకున్ ఏత గిర్ పాలే సోయ్, మాకున్ ఉండే మాకు బాత్రూమ్ పాలే, खूब బాయికున్ తక్లీఫ్ ఆసేర్ మంతగే, ఇన్కే పబ్లిక్ వాడే మాత, వాడే మాత బతి ఇన్కే మాకును శౌచాలయ సెల్వ సంజి खूब ఇద్ ఆసేర్ మంత. శౌచాలయ పైలా మాకున్ ఏత खूब आवश्यकता మంత. అదేన్ సాటి మావ సండాస్ బాత్రూమ్ గిర్ ఓకే మాసి మంత. జాస్తి జాస్తి మాకున్ పట్టత మంత.
అమక్ వాతోమ్ గోటితాల్, గోటితాల్ వాతోమ్ జంగుబాయిన్ భేటీ మాయిలే. పైలే భేటీ మాతోమ్ టోప్లి కసా. ఇంగే ఇకే భేటీ మాయవల్ మంతా, భేటీ మాయిలేన్ మంతోమ్. నివద్ గివద్ ఆయిలేన్ మంతా. నివద్ జర ఆతు గితుతే దాంతోమ్ మునే.
समदिरकुन राम राम, जय jangubai. ममटु यूथ वालिरु आट रोहनुरु मैनेजमेंट कीसेर मंतम। वायवलिरु मेलम काई इतर राष्ट्रालकुनुरु वासेरु पूरा पब्लिकुनु ममटु सेवा कीसेर मंतमु। वायवलिकु मेलम काई पूस महीना तगा ऊरुकुनु व्हेकल्स आई, चुडुक कांडिरु पापलिराई, ऊरु इब्बंदी पड़वकु ऊरुकुनु ममटु अनुकूलंगा मंजी ऊरुकुनु दग्गरगा ऊरुकुनु मन सहायम कीसेर मंतमु। वातुर सोत्तुरु मेलम काई दादालिर बाईकुनु एटुवंटि इब्बंदी आयवकने ऊरुकुनु ममटु दग्गरगा उंडी सहायम कीसी सारकी वल आसेर मंता।
కొరకేట మారుతి.
ఏ ఊరు నుంచి వచ్చిండ్రు మీరు?
మోవాడ.
మోవాడ. మీ దగ్గర కూడా jangubai దేవత ఉన్నది?
అవును సార్. కొత్త jangubai దేవుని తయారు చేసి తీసుకుపోతాం.
ఎందుకు మరి కొత్త తయారు చేపిస్తున్నారు?
అంటే బాగా రోజులు అయింది కదా, అది ఎలుకలు తినడం వల్ల అది ఖరాబ్ అయింది. పాతది అయిపోయింది అన్నట్టు. ఇది మన బొంగుది.
అయితే అది ఇక్కడ ఇడిచిపెట్టి తీసుకుపోతారు.
అవును సార్.
ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం కాదు సార్, ఒక 25, 20 సంవత్సరాల తర్వాత.
ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరు
అందరు కలిసి వస్తాం సార్. అవును సార్, నడుచుకుంటూనే మళ్ళీ.
నడుచుకుంటూనే. మరి మీ సామాగ్రి తీసుకురావాలంటే ఏం మరి, కసలాలతో?
కసలాలతోటే సార్.
ఎంతమంది వరకు వచ్చిండ్రు?
ఒక 200-300 మంది వస్తారు.
200-300. ఎన్ని కసలాలు తీసుకొచ్చిండ్రు?
ఒక ఐదు ఆరు ఉండొచ్చు బహుశా.
సరిపోయినాయి మరి?
సరిపోయినాయి సార్.
చిన్న పిల్లలు కూడా ఉంటారు కదా?
ఉన్నారు సార్, నడుచుకుంటా చిన్నపిల్లలు ఎడ్ల బండి మీద, పెద్దోళ్ళేమో నడుచుకుంటా దేవుళ్ళు పట్టుకొని.
ఇప్పుడు ఒకే రోజు చేరుకోవాలంటే కొద్దిగా టైం పడుతుంది కదా, మరి ఎక్కడైనా ఆగిండ్రా?
అంటే ఆక్కుంటా ఆక్కుంటా వచ్చినాం సార్. ఒక ఇవాటికి 6 రోజులు అయింది.
అబ్బా, 6 రోజుల నుంచి. ఇయ్యాల వెళ్తారా? ఎప్పుడు వెళ్తారా?
ఇవాళ తయారవుతుంది దేవుడు. టైం ఉంటే గింటే వెళ్తాము, లేకపోతే రేపు అవుతుంది సార్.
ఈ jangubai క్షేత్రంలో ప్రతి సంవత్సరం నాలుగు సార్లు ఖచ్చితంగా పూజలు నిర్వహిస్తారు. పుష్యమాసంలో భక్తులు తమ దగ్గర ఉన్న దేవీ దేవతలను jangubai భేటీకి తీసుకువస్తారు. వైశాఖంలోనూ ఈ ఉత్సవాలు జరుగుతాయి. జ్యేష్ఠంలో విత్తనాలు నాటే ముందు jangubai దగ్గరికి వచ్చి విత్తనాలను సమర్పించి తర్వాతే విత్తనాలను నాటుతారు. దీనినే విత్తనాల పండగ అని అంటారు. ఆశ్వయుజ మాసంలో నెలవంక కనిపించిన 5 రోజులకు jangubai దసరా నిర్వహిస్తారు. తెలంగాణ, మహారాష్ట్ర సరిహద్దున కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా kerameri మండలంలోని kota parandoli గ్రామ పంచాయతీ మహారాజ్గూడ సమీపంలోని అటవీ ప్రాంతంలో వెలిసిన jangubai పుష్యమాస ఉత్సవాలకు వేలాది భక్తులు తరలివస్తున్నారు. టోప్లా కస అనే నదిలో పుణ్యస్నానాలు చేసి తమ సాంప్రదాయ వాయిద్యాలతో jangubai క్షేత్రానికి వెళ్ళి జంగుబాయికి ప్రత్యేక పూజలు చేసి నైవేద్యాలను సమర్పించి ఆ రోజు రాత్రి అక్కడే బస చేసి jangubai పాటలు పాడుతూ నృత్యాలు చేస్తారు. మరుసటి రోజు తమ తమ ఊర్లకు తిరిగి పయనమవుతారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.